KTV RK News కి స్వాగతం. కూటమి పాలనలో ఎలాంటి ఇబ్బందులు లేవని, సంతోషంగా ఉన్నామని మహిళలు చెబుతున్నారని రాష్ట్ర శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్, మూడో వార్డు టీడీపీ ఇన్ఛార్జి కుడుపూడి సత్యబాబు తెలిపారు. సోమవారం స్థానిక మూడో వార్డులో కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం కుడుపూడి సత్యబాబు ఆధ్వర్యంలో జరిగింది. రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్, సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ వాసు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. వారి ఇంటింటికి వెళ్లి కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు వివరించి ప్రజలకు ఇంకా ఏం కావాలో అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కుడుపూడి సత్యబాబు మీడియాతో మాట్లాడుతూ ఏ ఇంటికి వెళ్ళినా తమకు ఏ ఇబ్బందులు లేవని, గతంలో వైసీపీ పాలనలో చాలా ఇబ్బందులు ఉండేవని, ఇప్పుడు చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చాక తమకు ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరికి, ముగ్గురు పిల్లలు ఉంటే ముగ్గురికి తల్లికి వందనం నగదు వేశారని మహిళలు సంతోషంతో చెబుతున్నారని పేర్కొన్నారు. గత వైసీపీ పాలనలో ఇంటిలో ఒక బిడ్డకే అమ్మఒడి నగదు జమ చేసేవారని, ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటుంటే అంతమంది పిల్లలకు తల్లికి వందనం పథకంలో భాగంగా నగదు జమ చేశారని ఆయన చెప్పారు. వైసీపీ పాలనలో రేషన్ కార్డులు లేని వారికి కొత్త కార్డులు జారీ చేయలేదని, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఒక రాజమండ్రి సిటీలోనే ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు చొరవతో ఐదు వేల రెండు వందల కొత్త రేషన్ కార్డులు అందజేస్తున్నారని కుడుపూడి సత్యబాబు హర్షం వ్యక్తం చేశారు. అభివృద్ధి సంక్షేమం సమానంగా జరుగుతున్నాయని, రాజధాని అమరావతి, పోలవరం ప్రాజెక్టు పనులు వేగంగా జరుగుతున్నాయని ఆయన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు ధన్యవాదాలు తెలిపారు. మంత్రి నారా లోకేష్ ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం పథకంలో నగదు అందేలా ప్రత్యేక చర్యలు తీసుకున్నందుకు కుడుపూడి సత్యబాబు కృతజ్ఞతలు తెలిపారు.